హలో ఎవ్రీవన్ అండి, విజయవాడ మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thank you. మీ అందరూ వచ్చి మా సినిమా కిష్కిందపురిని సపోర్ట్ చేస్తున్నందుకు, మీ అందరికీ రావడం, మీ అందరితో మా హ్యాపీనెస్ పంచుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ అందరూ ఈ సినిమాని సపోర్ట్ చేసి, ఇది మీ సినిమా, సో మీ అందరినీ భయపడడం ఒక ఆర్టే కదా. సో చాలా కష్టపడి మిమ్మల్ని అందరినీ భయపెట్టడానికి ఒక మంచి కథాబలంతో, మంచి హారర్ మిస్టరీ, ఒక న్యూ ఏజ్ మేకింగ్ తోటి ఇవ్వబోతున్నాం. సో మీ అందరి సపోర్ట్ మా సినిమాకి కావాలి అండ్ తప్పకుండా మీ అందరు ఇస్తారని నమ్ముతున్నాం. Thank you అండి. ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. లాస్ట్ మంత్ నేను వచ్చాను ఇక్కడికి పరదా ప్రమోషన్కి. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. I keep coming here to Vijayawada every now and then, and చాలా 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 సంతోషం. ఎప్పుడు వచ్చినా సరే చాలా ప్రేమిస్తారు మీరు. And once again I'm here to promote Kishkindhapuri. చెప్పినట్టు అది ఒక horror film, and first time నేను and Sai both of us are doing a horror film. And నాకు ఇష్టమైన జానర్ హారర్ అంటే, మీకు కూడా ఇష్టమని అనుకుంటున్నాను. సో హారర్ ఫిల్మ్స్ ఎప్పుడు థియేటర్లో చూస్తేనే బాగుంటుంది. ఆ పెద్ద స్క్రీన్లో, క్రౌడ్తో, ఆ డార్క్నెస్లో, ఆ మంచి సౌండ్తో చూస్తే బాగుంటుంది. So please, please, please go watch the film. Cinema ఏ కానీ దీనిలో హారర్ వల్ల ఏ అయింది. దానిలో ఇంకా like nothing, like everyone can sit and watch, family అందరు కూర్చొని చూసే ఫిల్మ్ అది. So please do watch the film and let us know how much you like it. Thank you.
Thank you, thank you brother. So నేను ఫస్ట్ టైం, నేను విజయవాడ ప్రెస్ కి కలవడం ఫస్ట్ టైం. సో తను ఆల్రెడీ చాలాసార్లు చేసి ఉంటుంది. సో ఇది నా ఫస్ట్ టైం. సో మీ అందరూ నాకు ఎక్కువ లవ్ చూపించండి, సో దాన్ని మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తూ ఉంటాను
తప్పకుండా వస్తారు.
డెఫినెట్గా.
మూవీకి ప్రీమియర్స్ ఉన్నాయండి హీరో గారు?
సార్.
మూవీకి premieres?
Sir, 11th night sir. మీరు వస్తారంటే నైన్త్ హైదరాబాద్, మీకు నైన్త్ కూడా వేసేస్తాం. అంత కాన్ఫిడెంట్ ఉన్నాం. అంటే మేము ఎందుకు చెప్తున్నాం అంటే అది కూడా మా ప్రోడక్ట్ మేము అంత కాన్ఫిడెంట్గా ఉన్నాం and we're very very happy the way it shaped up.
ఇంతకు ముందు మీ కాంబోలో రాక్షసుడు మూవీ వచ్చింది. అది కొంచెం సస్పెన్స్ గానే సాగే సినిమా. ఇది కూడా హారర్ జోనర్ అంటున్నారు. సో కొత్తగా ఏం చూపించబోతున్నారు?
ఇంకా సస్పెన్స్ అనేది మిస్టరీ. సో ఇది ఇంకెంత మీకు ఇంకా పదింతలు, ఇంకా అదేమంటే ఇంకా పదింతలు ఎక్కువగా మీకు సస్పెన్స్ ఫీల్ అవుతుంది. ఎందుకంటే it's mystery genre and మీకు ఇంకా మీరు ఆలోచించినప్పుడు మేము భయపడతాం. అరే ఇది అనుకుంటా అనే లోపల మిమ్మల్ని భయపెడతాం. సో మీరు కథ మర్చిపోయి మళ్ళీ మళ్ళీ కథ స్టార్ట్ అవుతుంది.
సో ఇలాంటి జోనర్ లో చాలా.
సినిమాలు వచ్చుంటాయి హారర్ జోనర్లో.
But it will gonna be one of its kind అండి.
సో అక్కడ చూస్తేనేమో అనుపమ పరమేశ్వరన్ గారు వెనకబడుతున్నారు, ఇక్కడేమో హారర్ అని చెప్తున్నారు. లవ్ స్టోరీ కూడా మిక్స్ లో ఉందా? లవ్ స్టోరీ కూడా, లవ్ స్టోరీ.
ఖచ్చితంగా there's like love story is a part of it, but majorly ఇది ఒక హారర్ ఫిల్మ్ అండి, horror mystery kind of a film. Yeah, రాక్షసుడు లాగా కాదు కానీ it's like
రాక్షసుడు మించి. చెప్పండి మీరు, ఏంటండి మీరు?
అది మనం ఎక్కువ చెప్తే బాగోదు. Like the thing is like ఇప్పుడు మీరు ట్రైలర్ చూస్తే, నో, ట్రైలర్ చూస్తే దానిలో యాక్చువల్లీ సినిమా ఫస్ట్ ఒక 20 మినిట్స్లో ఏం చెప్తున్నామో అంతే ఉంది ట్రైలర్లో.
పర్లేదు. ఈరోజు ఆడియన్స్ కి పర్సెప్షన్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది.
అంటే మేము దానికన్నా ఎక్కువ చెప్పలేము, because ఏమైనా చెప్తే మళ్ళీ అది పోతుందని. ఆ లాస్ట్ నా షార్ట్ పెట్టడం కూడా అది పెద్ద అదృష్టం, అది పెడతారని నేను
ఎక్స్ట్రాడనరీ నరేషన్, ఆయన కాన్సెప్ట్. అంటే నేను ఎప్పటి నుంచో ఒక కాన్సెప్ట్ డ్రివెన్ సినిమా చేయాలనుకున్నాను. ఎందుకంటే మీరు చూసిన మోస్ట్లీ కమర్షియల్ ఇలా చేసుకుంటూ వచ్చాను కదా. ఒకటి రాక్షసుడు మాకు ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. అండ్ అప్పుడు అనిపించింది మన రాక్షసుడు మీడియా వాళ్ళు కానీ అందరు సపోర్ట్ చేస్తే అది ఏ రేంజ్కి వెళ్తుందో నేను ఆ నెంబర్స్ కానీ అన్ని చూశాను. సో దానికి మీ అందరి లవ్ మళ్ళీ పొందడానికి, మీ అందరి లవ్ పొందడానికి మళ్ళీ ఒక మంచి సినిమా చేయడానికి నాకు ఒక మంచి కథ రూపం కదా.
Sir, camera camera.
సో అప్పుడు కాన్సెప్ట్ డ్రివెన్ ఫిల్మ్ వెతికినప్పుడు కౌశిక్ వచ్చి నాకు నరేషన్ ఇవ్వటం చాలా బాగా నచ్చడం. అండ్ డెఫినెట్లీ మళ్ళీ మా ఇద్దరి కాంబినేషన్లో సినిమా అనేసరికి నేను ఇంకా ఎక్సైట్ అయ్యా. ఎందుకంటే అనుపమ గారు నా లక్కీ మాస్టర్ లాగా అనమాట.
Oh hi.
Hello, hi, how are you? We were missing you. Thanks for coming again. మా ఫ్రెండ్ ఎక్కడికి మేము వెళ్ళినా మాతో వస్తారు. అది మా లాంగ్వేజ్, మీరు కూడా నేర్చుకోండి, బాగుంటుంది.
సార్, సెప్టెంబర్లో రెండు పెద్ద సినిమాలు ఉన్నాయి. మరి మీరు ఏ ధైర్యంతో సెప్టెంబర్ 12న రిలీజ్ చేద్దాం?
మాకుందే ధైర్యం అండి. అంటే అలా ఏం లేదండి, అన్ని సినిమాలు బాగుండాలి. బట్ ఫస్ట్ డేట్ వేసింది అయితే మేమేనండి. 12వ తారీఖు డేట్ వేసింది ఫస్ట్ మేమే. అండ్ మేము సోలో డేట్ అనుకుని సినిమా స్టార్ట్ రిలీజ్ ఆ పోస్ట్ చేయడం జరిగింది. బట్ మేము వెరీ కాన్ఫిడెంట్ the product అండి. సినిమాలు బాగుంటే మట్టుకని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడైనా ఎన్ని సినిమాలు వచ్చినా ఆదరిస్తారు, అది నా గట్టి నమ్మకం. అది మీరు 2 రావచ్చు, 3 రావచ్చు, ఒకటే రోజు 4 కూడా రావచ్చు. బట్ సినిమా బాగుంటే that will definitely take, everybody audience will definitely take give that support.
Hanuman, మొన్న హైదరాబాద్ మీటింగ్లో ఫీవర్ అన్నారు, తగ్గిందా?
ఏంటది? అది తగ్గిందండి, అది తగ్గింది. ఇప్పుడు వేరే ఫీవర్ వచ్చింది, విజయవాడ ఫీవర్ ఇప్పుడు.
విజయవాడ వచ్చాక.
Show them their skills, no? Jump. Somersault. Ah, yeah, careful guys. See, చూడండి, so smart he is. Good job. Suspense create చేయాలంటే మ్యూజిక్ చాలా important, and Chetan garu done, like, I think, like, I saw little bit of it and I think he's done a really good job. He has watched the film with RR, so you should ask him actually.
No, I mean ఈ సూపర్ అండి. అంటే చాలా చాలా బాగా ఇచ్చారు. మేము ఫస్ట్ కథ దేవని కథ విన్న రోజే మేము అనుకున్నాం ఏంటంటే ఈ సినిమా విజువల్గా సౌండ్గా అదిరిపోవాలని. సో ఆడియన్స్కి, ఎందుకంటే వాళ్ళు మనకి 2.5 అవర్స్ మన టైం ఇస్తున్నప్పుడు వాళ్ళ టైం అండ్ ఎఫర్ట్ మనకి చాలా వాల్యుబుల్. వాళ్ళు మనకి ఇస్తున్నప్పుడు మనం the best experience ఇవ్వాలి. సో అది ఫస్ట్ విజువల్, తర్వాత సౌండ్. అండ్ సౌండ్ పరంగా ఈ సినిమా చాలా సౌండ్గా ఉంటుంది. సో ఎంత సౌండ్గా ఉంటుంది అనేది రేపు మీరు థియేటర్లో చూసి డెఫినెట్గా బ్లాస్ట్ అవుతాయి. అండ్ అంటే కొన్ని కొన్ని సినిమాలకి music is most important. And కిష్కిందపురిలో music అంత పివోటల్ రోల్ ప్లే చేయబోతుంది. అండ్ ఆయన మీరు Chetan Bharat will definitely thoroughly surprise you. ఎందుకంటే ఓ చేతన్ ఇంత బాగా బ్యాక్గ్రౌండ్ ఇంత బాగా ఇచ్చాడా అని డెఫినెట్గా హీల్ సర్ప్రైజ్
సాయి గారు, అంటే విఎఫ్ఎక్స్ మీద ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరుగుతున్నాయి.
సార్.
అంటే ఏమాత్రం కొంచెం విఎఫ్ఎక్స్ డౌన్ అయినా సరే సినిమా ట్రోల్ అవుతుంది. సో ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ ఎంత ఎఫెక్టివ్గా కనిపించబోతున్నాయి, వాటికి ఎంత ప్లేస్మెంట్?
బట్ మనకు ఏంటంటే లక్కీగా మనకి మొత్తం విఎఫ్ఎక్స్ కాదు. So 20-30% of the film every frame లో మీకు విఎఫ్ఎక్స్ ఉంటుంది. సో అంత రియలిస్టిక్ అప్రోచ్గా రావటం అనేది, సార్ ఇక్కడ ఇన్ని కెమెరాలు ఎంతమంది ఉన్నారు కదా సార్.
సాయి గారి కెమెరా అటు చూస్తా, ఇటు చూడండి.
సో బట్ మన సినిమాలో మనకు మలయాళం నుంచి బిఎన్టీ కంపెనీ చేశారండి. They are very very good at what they do. And ఈ సినిమాకి చాలా టాప్ నాచ్ విజువల్స్ ఇచ్చారు, చాలా టాప్ నాచ్ విఎఫ్ఎక్స్ ఇచ్చారు. రేపు సినిమాలో మీకు డెఫినెట్ ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ లా ఫీల్ అవుతారు. I'm sure ఈ సినిమా విఎఫ్ఎక్స్ ఆల్సో మీరు రేపు సినిమా చూశాక చాలా బాగా చేశారని డెఫినెట్గా ఫీల్ అవుతారు.
అనుపమ గారు, మీ మైండ్లో చాలా హర్రర్ స్టోరీస్ ఉన్నాయి కదా, అంటే చాలా హర్రర్ స్టోరీస్ చూస్తూ పెరిగారన్నారు.
చెప్పండి. అవును అవును, చాలా ఇష్టం హారర్ ఫిల్మ్స్.
సో మీరు కథ చెప్పినప్పుడు, డైరెక్టర్ చెప్పినప్పుడు నిజంగా భయపడ్డారా?
అంటే నాకు అలా భయం రావడం అనేది చాలా తక్కువ. నాకు హారర్ స్టోరీస్కి అలా భయం రాదు, కానీ అది చాలా కన్విన్సింగ్ అనిపించింది. అంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. Every 10-15 minutes of the story నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఉన్న సిచ్యువేషన్స్, you know that ఆ ట్విస్ట్లు కానీ ఆ టర్న్లు కానీ నాకు చాలా నచ్చింది. అండ్ లైక్ హీరో గారు సెడ్, Kaushik, our director, is a very very good narrator. అంటే ఆయన ఎంత బాగా నరేట్ చేస్తారంటే సినిమా ఫస్ట్ లైన్ నుంచి లాస్ట్ లైన్ దాకా మొత్తం ఆయన హెడ్లో ఉంటుంది. సో ఎవ్రీ సింగిల్ డైలాగ్ ఏమీ మిస్ అవ్వకుండా ఆయన అలా మంచిగా నరేట్ చేస్తారు. సో నాకు ఆ కన్విక్షన్ చాలా నచ్చింది. సో అంత కన్విక్షన్, because ఎంత చేసినా సరే ఒక హారర్ ఫిల్మ్ అనేది ఎగ్జిక్యూషన్లో ఉంటుంది, ఫియర్ అనేది ఎగ్జిక్యూషన్లోనే రావాలి. So with solid script like that and fantastic team, our DOP is Chinmay, so he has also done a very good job with the cinematography, color palette కావచ్చు, and Manisha is our production designer. Everything is like very realistic. Actually మేము ఒక real horror house, like real haunted హౌస్లోనే shoot చేసాము. సో టు బీ లైక్ అది ఒక చాలా అథెంటిక్ ఉండాలి, అది చూస్తేనే భయం రావాలన్న దానికి we went to a real haunted house to shoot the film. So we tried our best. So ఆ నరేట్ చేసినప్పుడు ఉన్న కన్నా బెటర్గా వచ్చిందని నేను.
హారర్ సినిమాకి వెళ్తే చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యి
చాలా మందికి హారర్ ఫిల్మ్స్ అంటే ఎక్సైట్మెంటే కదా. మీకు ఇష్టం కదా, మీకు భయమా ఇష్టమా?
వాళ్ళకి సినిమా థియేటర్లో చూడడం ఇష్టం అండి, రియల్ ఎక్స్పీరియన్స్ చేయడం ఇష్టం ఉండదండి ఎవరికి.
అవును. ఎవరికైనా రియల్ ఎక్స్పీరియన్స్ ఉందా? హారర్ ఎక్స్పీరియన్స్ ఉందా? మీరు చెప్తారా ఏమైంది అది? ఓ, అది దానికి కూడా భయపడుతున్నారు. We really would want to know such experience.
ఆహా,
మేము విస్పర్ స్టోరీస్ అని ఒక సిరీస్ చేసాము. సో టుడే ఈవినింగ్
పంపించారా మీ స్టోరీ పంపించారా?
I think ఈ రోజు నైట్ అది స్టార్ట్ అవుతుంది. సో there like మేము ఒక కాంటెస్ట్
మీ ఎవరి దగ్గర సరే మంచి ఇంట్రెస్టింగ్, మీరు ఎప్పుడైనా ఇంట్రెస్టింగ్గా అంటే ఎవరైనా దేవుడిని కలిసి అని అడుగుతారు, కానీ ఎప్పుడైనా మీరు దెయ్యాన్ని కలిస్తే మాకు స్టోరీ పంపించచ్చు. అండ్ అది మేము డెఫినెట్గా we want to show it in our Kishkindhapuri whisper talk show.
Yeah, Whisper talk show. So అది ఈ రోజు స్టార్ట్ అవుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీస్. దానిలో రెండు స్టోరీస్ నేను నరేట్ చేశాను, you also narrated couple of stories. So అది ఖచ్చితంగా చూడండి. అది లైక్ ఆ స్టోరీస్ చదివినప్పుడు నాకు కొంచెం అని అనిపించింది.
Okay, bye.